ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి జన్మదినం సందర్భంగా పట్టణంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో బీజేపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే పేరు మీద స్వామివారికి అర్చనలు చేయించి ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, జిల్లా మరియు మండల అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే పార్థసారథికి వారందరూ ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన మరెన్నో శిఖరాలను అధిరోహించాలని ఈ సందర్భంగా నాయకులు ఆకాంక్షించారు.
సంభావన మీరు తీసుకోండి, మీరు తీసుకోండి.
జై శ్రీరామ్, జై.
అయిపోయినా బాబు.
ఉంటే చాలు.
ఈడే ఉన్నామని.
అందరూ అట్లా స్టెప్ స్టెప్ నడవండి. రండి, రండి. కాదు, వెడల్పు ఇంకా శ్రీకాంత్ తెలియకపోతే ఎందుకు? రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్ కీ. ఈరోజు ఆదోని శాసనసభ్యులు డాక్టర్ వాల్మీకి పార్థసారథి గారి యొక్క జన్మదినం సందర్భంగా స్థానిక టూ టౌన్ పక్కన ఉన్నటువంటి మంగళ ఆంజనేయ స్వామి దేవాలయంలో, సారీ, అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్యకర్తలందరూ పాల్గొని వారు ఆరోగ్యంగా ఉండాలని, బడుగు బలహీన వర్గాల కోసం, అదేవిధంగా ఆదోని కోసం, అభివృద్ధి కోసం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఆ యొక్క హనుమంతుని యొక్క ఆశీస్సులు సర్వదా ఉండాలని, వారు చిరంజీవిగా మెలగాలని, మరియు వారు ఏదైతే అభివృద్ధి సంకల్పంతో ముందుకు పోతున్నారో వారికి శక్తిని ఇవ్వాలని చెప్పి మన ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికి కూడా మరియు వారికి ముఖ్యంగా జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పార్థసారథి గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ నాయకులు శ్రీ దేశాయి చంద్రన్న గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, ఆదోని నియోజకవర్గ ఆశాజ్యోతి, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ వి పార్థసారథి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనము అభయాంజనేయ స్వామి గుడిలో ప్రత్యేకమైన పూజలు చేసినాము. ఈ పూజల సందర్భంగా డాక్టర్ వి పార్థసారథి గారికి మంచి ఆయురారోగ్యాలు, కుటుంబ సమేతంగా అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి, అదేవిధంగా ఆయన చూపు ఇక్కడున్న కార్యకర్తలు, రాని కార్యకర్తల మీద కూడా కొంత ఉండి దయ చూపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై
జై శ్రీరామ్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అసెంబ్లీ
నమస్కారం. ఇక్కడ ఇచ్చేసినటువంటి సీనియర్ మరియు జూనియర్ కార్యకర్తలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పి పార్థసారథి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మొదటి కార్యక్రమం భాగంలో అభయాంజనేయ స్వామి గుడిలో ఆయన పేరు మీద అభిషేకం చేయించడము, అలాగే రాబో కాలంలో ఆయన ఇంకా ఆయు ఆరోగ్యాలతో ముందు ముందు మంచి కార్యక్రమం చేపడుతూ ఆదోని అభివృద్ధికి తోడ్పట్టు చేకూర్చేలాగా శక్తిని ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఆ కార్యకర్తల పట్ల ఆయన అభిమానంతో వాళ్ళ యొక్క చిన్న చిన్న పనులు నెరవేరుస్తూ ముందుకు సాగాలని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీ కునిగిరి
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.